నలభై మూడో కీర్తన పాడుకుందాం. ఆరిపోని జ్యోతిని మాలో వెలిగించుము దేవా, ఈ ధర జ్యోతివి నీవే, వెలుగును ప్రసరించు మాలో చీకటి తొలగించు, వెలుగును ప్రసరించు మాలో చీకటి తొలగించు. జ్ఞానమును సంపదలు మనుజులకు వసంగితివి, జ్ఞానమును సంపదలు మనుజులకు వసాంగితివి. నీవు లేని జీవితం జీవించుట వ్యర్థము, నీవు లేని జీవితం జీవించుట వ్యర్థము. ఆరిపోని జ్యోతిని మాలో వెలిగించుము దేవా, ఈ ధర నర్ జ్యోతి నీవే, వెలుగును ప్రసారించు మాలో చీకటి, వెలుగును ప్రసరించు మాలో చీకటి తొలగించు.